స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
Haldirams ఈ పేరు ఇప్పుడు ఎనభై దేశాల్లో పాపులర్. కేఎఫ్సి, మెక్డొనాల్డ్లను మించిపోయిన దేశీ స్నాక్ దుమ్ము రేపుతోంది. ఇక మన దేశంలో కూడా haldirams అంటే తెలియని వారు లేరు. ఏ మూలకు వెళ్ళినా కూడా, చిన్న గ్రామానికి వెళ్ళినా సరే haldirams ప్యాకెట్లు కామన్గా దొరుకుతాయి. అయితే ఎక్కడో కుగ్రామంలో పుట్టిన haldirams ప్రపంచవ్యాప్తంగా పాపులర్ కావడం వెనుక ఎంతో చరిత్ర ఉంది. మూడు పైసలకు కిలో బుర్జీ అమ్మే స్థాయి నుంచి దాదాపు పదివేల కోట్ల సామ్రాజ్యాన్ని నిర్మించింది haldirams. కంపెనీ పుట్టుక వెనుక పెద్ద చరిత్రే ఉంది. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో బైకనీర్లో వీధి కొట్లకు చాలా పేరుండేది. అలానే భగవాన్ దాస్ అనే యువకుడు కూడా తన తల్లి తయారు చేసే రుచికరమైన స్వీట్స్ అమ్మేవారు. ఆ సమయంలోనే తండ్రికి సాయం చేసేందుకు గంగా బిషన్ అగర్వాల్ కూడా యుక్త వయసులో ఉన్నప్పుడు సాయంగా వచ్చేవాడు. ఇతన్నే ముద్దుగా హల్దీరామ్ అని కూడా పిలిచేవారు కుటుంబ సభ్యులు. ఇక బైకనీర్ వీధిలో ఎవరైనా సరే అమ్మేది భుజియానే. అది కూడా శనగపిండితో చేసిన భుజియానే అమ్మేవారు. దీంతో హల్దీరామ్కు చిరాకు వచ్చింది. అందరూ అమ్మే భుజియా అమ్మితే వ్యాపారం ఏం నడుస్తుంది? ఈ వీధిలో వందల షాపులున్నాయి, అందరూ భుజియానే అమ్ముతున్నారు, కానీ మన భుజియాలో కొత్తదనం ఏముందన్నాడు. దీంతో తండ్రి కొడుకుపై చిరాకు పడ్డాడు. భుజియాను తయారు చేసే పద్ధతి ఎక్కడైనా ఒకటేనన్నాడు తండ్రి. కానీ ఒకే రుచి ఉన్న భుజియా కొనేందుకు మన షాపుకు కస్టమర్ ఎందుకు రావాలి? ఎక్కడా దొరకనిది మన దగ్గర దొరికితేనే వస్తారన్నాడు కొడుకు. మరి ఎలా అనడంతో అప్పుడే హల్దీరామ్ ఒక ప్రయోగం చేశాడు. శనగపిండితో కాకుండా మోత్పిండితో చేస్తే ఎలా ఉంటుందోనని ప్రయోగం చేయాలనుకున్నాడు. వెంటనే తన తల్లిని నానమ్మను కూర్చోబెట్టి రకరకాలుగా తయారు చేయించాడు. చివరకు తన నానమ్మ ఇచ్చిన చిట్కాతో అద్భుతమైన భుజియా తయారైంది. దాన్నే షాపులో పెట్టాడు. దానికి హల్దీరామ్ భుజియా అని పేరు పెట్టాడు. మొదట కాస్త డల్గానే వ్యాపారం సాగిన ఆరు నెలల్లో హల్దీరామ్ భుజియాకు అద్భుతమైన గుర్తింపు వచ్చింది. అంతేకాదు, మిగతా భుజియా కంటే ఎక్కువ ధర పెట్టినా కూడా కొనడం మొదలుపెట్టారు. దీంతో మిగతా వారు కూడా దాని తయారీ పద్ధతిని కాపీ కొట్టేందుకు ప్రయత్నించినా కూడా హల్దీరామ్ భుజియాని ఎవ్వరూ కొట్టలేకపోయారు. దీంతో మెల్లిగా వ్యాపారం ఊపందుకుంది. ఆ తర్వాత మరో జనరేషన్కు వ్యాపారం మళ్ళింది. పంతొమ్మిది వందల నలభై మూడులో అహ్మదాబాద్లో ఓ బ్రాంచ్ను ఏర్పాటు చేశారు. అయితే స్వాతంత్ర ఉద్యమం ఉధృతం కావడంతో వీధి కొట్లాటలు, బ్రిటిష్ వారి దాడుల వల్ల ఆ షాపును మూసేశారు. అయినా కూడా వెనుకడుగు వేయలేదు haldirams. ఆ తర్వాత వ్యాపారం మూల్చంద్ అగర్వాల్, మధుసూదన్ అగర్వాల్, శివకిషన్ అగర్వాల్, రతన్ అగర్వాల్, మనోహర్ అగర్వాల్ అనే సోదరుల చేతికొచ్చింది.
అప్పటికే హల్దీరామ్స్ మామూలుగానే ఉంది. కానీ ఈ సోదరులే చాలా తెలివిగా దేశ నలుమూలలా వ్యాపారాన్ని విస్తరించారు. వీరంతా కూడా హల్దీరామ్ మనవాళ్లు. హల్దీరామ్ పెద్ద మనవడైన శివకిషన్ అగర్వాల్ మొదట్లో కోల్కతాలో ఓ బ్రాంచ్ని ఏర్పాటు చేశాడు. కేవలం భుజియా మాత్రమే కాకుండా సంప్రదాయ స్వీట్స్ ను కూడా పరిచయం చేశాడు. ఇవి కాస్త సూపర్ హిట్ అయ్యాయి. ఆ తర్వాత ఆ వ్యాపారాన్ని రామేశ్వర్ లాల్ మూల్చంద్లకు అప్పగించిన శివకిషన్ అగర్వాల్ తన సోదరి సరస్వతితో కలిసి నాగ్పూర్ కేంద్రంగా వ్యాపారం మొదలుపెట్టారు. కానీ అడుగు కూడా ముందు పడలేదు. అయితే ఈ స్వీట్స్ అన్ని కూడా కోల్కతాలో సూపర్ హిట్ అయ్యాయి. బ్రాంచ్లు కూడా కోల్కతాలో చాలా చోట్ల వెలిశాయి. చివరకు రాజస్థాన్లో కూడా హిట్ అయింది. వ్యాపారం పర్వాలేదు, బాగానే సాగుతోంది. కానీ మొత్తం కుటుంబాన్ని నిలబెట్టేలా మాత్రం లేదు. కేవలం వారికి ఖర్చులు వెళ్ళగా కొంత మొత్తమే మిగిలేది. కానీ సోదరులందరికీ పిల్లలు, వారికి కూడా పిల్లలయ్యారు. సంపాదనేమో సరిపోవడం లేదు. మరోవైపు నాగపూర్లో వ్యాపారం అస్సలు నడవడం లేదు. హల్దీరామ్ అండ్ సన్స్ తో వ్యాపారం చేసినా కూడా, రకరకాల ప్రయోగాలు చేసినా కూడా హిట్ కాలేదు. దీంతో ఇక లాభం లేదని ప్రతిరోజు శివకిషన్ అగర్వాల్ రోజు నాగ్పూర్ మొత్తం తిరిగేవారు. ఏ షాపులో ఏం తింటున్నారు, నాగ్పూర్ వాసులకే కాదు అసలు మహారాష్ట్ర వారికి ఏం కావాలో చూసారాయన. దాదాపు నెల రోజులు ఎంక్వైరీ చేయగా స్వీట్స్ ని విపరీతంగా మహారాష్ట్ర వాసులు ఇష్టపడతారని ఆయన గుర్తించారు. ఈ హల్దీరామ్స్ లో ఈ శివకృష్ణే ప్రధాన వ్యక్తి. మహారాష్ట్ర ప్రజలు స్వీట్స్ ని ఎక్కువగా, అందులోనూ లడ్డూలను తెగ ఇష్టపడుతున్నారు. పండుగలైనా ఫంక్షన్లైనా సరే స్వీట్స్ తింటున్నారని గుర్తించిన శివకిషన్ తన సోదరితో కలిసి మళ్లీ ప్రయోగాలు చేయడం మొదలుపెట్టారు. The best sweets ను మహారాష్ట్ర ప్రజలకు అందించాలనుకున్నారు. స్వచ్ఛమైన పాలు, నెయ్యి, డ్రై ఫ్రూట్స్ తో తయారు చేయాలని ప్రయోగం చేసి అద్భుతమైన ఓ స్వీట్ ని తయారు చేశారు. అదే కాజు కట్లీ. ఈ స్వీట్ ను మొదట తమ షాపులో పెట్టి ఫ్రీగా టేస్ట్ చేయమని ఇచ్చేవారు. ఎంతైనా మార్వాడీస్ కదా, వ్యాపారాన్ని చాలా తెలివిగా చేశారు. ఆ రోజుల్లోనే కాజు కట్లీ కోసం జనం ఎగబట్టం మొదలు పెట్టారు. ఎంతలా అంటే ఆ డిమాండ్ను శివకిషన్ తట్టుకోలేనంతగా. చివరకు మూడు ఎకరాల విస్తీర్ణంలో టెంట్లు వేసి మరీ తయారు చేయించారాయన. ఇదే స్వీట్ను ఢిల్లీ, కోల్కతా, రాజస్థాన్, ముంబైలకు పరిచయం చేశారు. అంతా కూడా సూపర్ హిట్ అయింది. వ్యాపారం లక్షల నుంచి కోట్లకు చేరుకుంది. అంతేకాదు, ఈ స్వీట్ సక్సెస్ కాగానే మరోసారి రీసెర్చ్ చేశారు ఆయన. అసలు మహారాష్ట్ర ప్రజలకు ఎలాంటి స్నాక్ కావాలి అని తీవ్రమైన పరిశోధన చేశారు. గ్రామాలు, పట్టణాలకు వెళ్లి రీసెర్చ్ చేశారు. అప్పుడే చాలా మంది దక్షిణ భారతదేశం వారు ఇష్టపడే ఇడ్లీ, దోశలు, పకోడీనే కాదు, హైదరాబాద్లో సైతం పేరున్న సమోసాలు బాగా ఇష్టపడతారని గ్రహించారు ఆయన. అలాగే స్వీట్స్ కూడా ఇక్కడ చాలా తక్కువ రకాలు అందుబాటులో ఉండడంతో తన సోదరితో కలిసి ఇరవై రకాల కొత్త స్వీట్స్ ను పరిచయం చేశారు. మరోవైపు స్నాక్స్ బిజినెస్ కు మంచి భవిష్యత్తు ఉందని గ్రహించారు శివకిషన్. దీంతో ఒక రెస్టారెంట్ ని ఏర్పాటు చేశారు. కేవలం స్నాక్స్, టీ, కాఫీలతోనే రెస్టారెంట్ పెట్టాలనే ధైర్యం రావడం కూడా ఆ రోజుల్లో సంచలనం. కానీ శివకిషన్ ఆలోచనే వేరు. తనకు లాభం లేకున్నా పర్వాలేదు, కానీ దాన్ని ప్రయోగశాలలా వాడాలనుకున్నారు ఆయన. అప్పుడే ఆ రెస్టారెంట్లో సమోసా, కచోరీ, చోలే భటూరేలను పరిచయం చేశారు. ఈ మూడు కూడా సంప్రదాయ స్నాక్స్ ను వెనక్కి నెట్టేశాయి. దీంతో వ్యాపారం పతాక స్థాయికి చేరింది. అప్పుడే ఆయనకి ఓ ఆలోచన వచ్చింది.
ఒక దగ్గరే ఉండి వ్యాపారం చేస్తే కొంత ప్రాంతానికే పరిమితం అవుతాం. కాబట్టి ప్యాకేజ్డ్ ఫుడ్ను తయారు చేయాలని శివకిషన్ తన సోదరులందరినీ పిలిచి చెప్పారు. అప్పుడే తమను ఈ వ్యాపారంలోకి తీసుకొచ్చిన భుజియా వారిని ఉత్సాహపరిచింది. ఆ భుజియా నుంచే దాదాపుగా యాభై రకాల స్నాక్స్ ను తయారు చేశారు. అవే భుజియా, ఆలు భుజియా, బేల్పూరి, సేవ్ పూరి, పీనట్స్, మసాలా పీనట్స్ ఇలా ప్రతి రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకుని వాటిని తయారు చేశారు. అంతే, వ్యాపారం దేశ నలుమూలలా విస్తరించింది. మొదట ఒక రూపాయితో కొన్ని యాభై పైసలతో మొదలుపెట్టిన haldirams snaks ఇప్పుడు దేశం మొత్తం విస్తరించాయి. వ్యాపారం కూడా నాలుగు వందల శాతం పెరిగింది. కోట్లకు చేరింది వ్యాపారం. దేశ నలుమూలలా విస్తరించి లార్జెస్ట్ స్నాక్ బ్రాండ్గా మారింది. క్వాలిటీతో పాటు రుచికి హల్దీరామ్స్కి పేరు. ఎలాంటి అనారోగ్య సమస్యలు రావు. చాలా శుభ్రంగా స్వచ్ఛమైన పదార్థాలతో తయారు చేస్తారనే పేరు తెచ్చుకుంది. దీంతో రెండు వేల పదిలో నాలుగు వేల కోట్లున్న వ్యాపారం ఇప్పుడు పదివేల కోట్లకు పైగానే చేరింది. ఎనభై దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. ఆఫ్రికా దేశాల్లో అయితే హల్దీరామ్స్ అంటే పడి చస్తారు. గల్ఫ్ కంట్రీస్లో స్వీట్స్ను తెగ ఇష్టపడతారు. రసగుల్లాల నుంచి నమ్కీన్ వరకు కూడా ఒకటేంటి వందల రకాల స్నాక్స్, స్వీట్స్, హాట్ ఇలా అన్నింటిలోనూ కంపెనీ దూసుకుపోతోంది. ఇప్పుడు Haldiram foods international private limited గా కంపెనీ మారింది. నాగ్పూర్, న్యూఢిల్లీ, గుర్గావ్, రుద్రాపూర్, నోయిడాలతో పాటు మరికొన్ని చోట్ల తయారీ యూనిట్లున్నాయి. అంతేకాదు, ప్రపంచంలోనే అతిపెద్ద రిటైల్ చైన్ గా కూడా పేరు తెచ్చుకుంది హల్దీరామ్స్. ఇప్పుడు ఈ కంపెనీలో ఆరవ తరం కూడా వ్యాపారంలో అడుగుపెట్టింది. ఇక హల్దీరామ్స్ మాత్రమే కాదు, మరో అతిపెద్ద కంపెనీ కూడా వేల కోట్ల వ్యాపారంలో దూసుకుపోతుంది. అదే బైకనీర్ వాలా. స్వీట్స్ కి ఇది పెట్టింది పేరు. స్నాక్స్ కూడా అదే రేంజ్ లో ఈ షాప్ లో అందుబాటులో ఉంటాయి. పేరున్నా కూడా వ్యాపారాన్ని విస్తరించలేక వదిలేశారు హల్దీరామ్స్ వ్యాపారులు. ఎందుకంటే ఒకేసారి అన్నింటిపైన దృష్టి పెట్టే కంటే లాభసాటి వ్యాపారం చాలనుకున్నారు. ఇక ఇవే కాకుండా హల్దీరామ్స్ ప్రభుజీ, బికారాం చందమాల్, బికానీ, బికానో కూడా అంతే రేంజ్లో హిట్ అయ్యాయి. ఈ వ్యాపారాలను కుటుంబ సభ్యులే వాటాలేసుకుని మరీ వ్యాపారాన్ని విస్తరించారు. అంటే ఇవన్నీ కూడా హల్దీరామ్స్ కాకుండా అందులోనే ఉన్న సబ్ కంపెనీస్ అన్నమాట. అయితే నాలుగో తరం వచ్చేసరికి వ్యాపారాన్ని పంచుకోవాలనుకున్నారు. దీంతో పదివేల కోట్ల వ్యాపారాన్ని Delhi unit, Nagpur unit, Bikaner unit, Kolkata యూనిట్లుగా విభజించుకుని ఆస్తులను లీగల్గా పంచుకున్నారు. మొదట విభేదాలు వచ్చినా కూడా మరింత పెద్దగా వెళ్లకుండా ఐపీఓకి వెళ్లడం కోసం మొత్తం ఆస్తులను కోర్టు బయట పరిష్కరించుకున్నారు. అయితే కంపెనీ ఇంత పెద్దవడానికి కారణమైన పెద్ద సోదరుడు శివకిషన్ సూచన మేరకు అంతా ఒక్కతాటిపైకి వచ్చారు. ఆస్తులు ఎవరికి వారికే ఉన్నాయి. విలువల్లో తేడా ఉన్నా కూడా మొత్తం వ్యాపారంలో అందరూ సమానంగా పంచుకునేలా ఆయన చొరవ తీసుకొచ్చారు. దీంతో హల్దీరామ్స్ గొడవలు సద్దుమణిగాయి. అయినా కూడా ఢిల్లీ యూనిట్ విలువే ఐదు వేల కోట్లుంటుంది. దీంతో మళ్లీ గొడవలు మొదలవడంతో శివకిషన్ మళ్లీ చొరవ తీసుకున్నారు. దీంతో కేవలం నడపడం వరకు యూనిట్ల వారి విభజన, వ్యాపారంతో పాటు యూనిట్లలో కూడా నాలుగు భాగాలను తేల్చారు. దీంతో వివాదం కాస్త సద్దుమణిగింది. ఎవరికి వారు ఆయా యూనిట్లను విజయవంతంగా నిర్వహిస్తున్నారు. మొత్తం లాభాల్లో వాటాను నాలుగు భాగాలుగా చేస్తున్నారు. వాటిని వారి పిల్లలు, మనవళ్లు వాటాలుగా తీసుకుంటున్నారు. అలా గొడవలు లేకుండా ఎనభై దేశాలకు విస్తరించింది హల్దీరామ్స్. ఓ ఇండియా బ్రాండ్గా విదేశాల్లో మోత మోగిస్తోంది. మరి హల్దీరామ్స్ ఫుడ్స్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.